హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే అరిసెలు స్పెషల్ అనమాట. అంటే కజ్జాయిలు మా సైడ్ అయితే ఆ విధంగా అంటాము. ఇంకా ఏటిగడ్డకైతే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ ఇంతకుముందు చూసిన వీడియోలో పచ్చికాయలు అయితే చూపించాను కదా, అప్పుడైతే వర్ణానికి రాలేదు, ఇప్పుడైతే వర్ణానికి వచ్చాయి. ఇంకా ఎర్రగా పండిపోయినాయి కాబట్టి ఇంకైతే ఆల్రెడీ ఒక 100 కాయలు వేస్ట్ అయ్యి ఉన్నాయి అనమాట. ఇంకా కోతులు ఉడతలు అంతా బయట ఉండే దీంట్లో కదా ఏటిగడ్డ అంటే ఇంకా చుట్టూరా తోపులు ఎక్కువగా ఉన్నా కానీ ఇంకా ఉడతలు చిలకలు ఇక్కడ ఉండేవంతా కోసి తినేసాయి అన్నమాట. చాలా వేస్ట్ చేసాయి ఒక 100 కాయలు. ఇంకా నెక్స్ట్ అయితే అవి తిని మిగిలిన మాకు 100 కాయలు వచ్చాయన్నమాట. ఎన్ని కాయలు తిన్నా అన్ని కాయలు తిప్పి మళ్ళీ చెట్లో ఉంటాయనే లెక్కలో ఉంటుంది. నేనైతే చాలాసార్లు గమనించాను. ఇంటి ముందర మామిడి చెట్టు, జామ చెట్లు ఉన్నాయి. ఆ జామ చెట్లో కానీ కనీసం అంటే ఒక 1000 కాయ తినేస్తాయి అనమాట వేస్ట్గా. ఆ 1000 కాయ తిన్నా నాకు నా పిల్లలకి సరిపడే కాయలు మళ్ళీ ఆ చెట్లో ఉంటాయన్నమాట. నేను ఆ విధంగా అయితే ఇంకా కోతులు తింటే నేనేం బాధపడను, ఇంకా ఏం దొరకవు కాబట్టి. ఇంకా నాకు దొరికి మిగిలిన కాయలు ఇంత మాత్రం ఉన్నాయి. ఒక 100 కాయలు అంతా ఎర్రగా పండిపోయినాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఇంకా ఏ రకమైన కెమికల్స్ యూజ్ చేయకుండా, మందులు కెమికల్స్ ఏం యూజ్ చేయకుండా న్యాచురల్గా దొరికే కాయలు కానీ నాకు మామిడికాయలు జామకాయలు మా చెట్లోనే దొరుకుతాయి కాబట్టి ఇంకా నేనేం అట్లా ఎఫెక్ట్ ఏమి ఉండదు, జ్వరాలు ఎక్కువగా రావన్నమాట. ఇంక ఉన్న కాటికి లిమిటెడ్గానే తింటాము కాయలు. ఇంకా వారానికి 10 కాయలు మాగుతాయి కాబట్టి వాటినే తింటారు, ఎక్కువగానే ఇవ్వను అనమాట, వేడి చేస్తుందనేసి. ఇంకా న్యాచురల్గా దొరికాయి కాబట్టి ఇస్తాను నేను. ఇప్పుడు బయట తీసుకుంటే చాలా రకాలైన మందులు దోమలంతా కొరికేసి ఉంటాయి అనేసి ఏదేదో అంటారు. ఇంకా నేనైతే ఈ విధంగా ఇంటికి వచ్చేసామన్నమాట పెరుక్కొని. ఇంకైతే వాటిని మాగేసారనమాట, వెరుకసులు వేసి మాగేస్తే అవి తొందరగా మాగుతాయి అన్నమాట. దానికి కానీ ఏం మందులు వాడము. నెక్స్ట్ అయితే చలిపిండితో దీపాలు అనమాట. అంటే మా పిల్లలు డైరెక్ట్గా చలిపిండి అయితే తినరు. చాలాసార్లు వేస్ట్గా వేరే వాళ్ళకి ఇచ్చేయడము లేదా వేస్ట్గా పడేయడము అయితే చేశాను. కానీ ఇంకా మా వాళ్ళు అయితే ఈ విధంగా అయితే మా అక్క మా వదినాలు అయితే దీన్ని అరిసెలు చేస్తారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర ఒకసారి కనుక్కొని నేనైతే చేశాను, బాగా వచ్చాయన్నమాట. ఏం లేదు, ఆ చలిపిండి నున్నగా పిండి పిండిగా అంటే మెత్తగానే ఉంటాయి. ఆల్రెడీ కజ్జాయలకు అంటే అరిసెలకు సరిపడానే దీపాలు చేసి ఉంటాం కదా, వాటిని అయితే మెత్తగా ఎటువంటి ఇది లేకుండా నున్నగా పొడి పొడిగా చేసుకునేలా ఆల్రెడీ ఉంది కదా అక్కడ. ఇంకా నెక్స్ట్ అయితే ఇది గానుగా ఆడిచ్చింది నూనె అనమాట, శనగ నూనె. దీన్ని ఫస్ట్ ఈ చూడండి, దీంట్లో ఈ కడాయిలో ఆల్రెడీ వేడి చేసి నెక్స్ట్ కడాయి మార్చుకుంటాను అనమాట. డైరెక్ట్గా గానుగా ఆడిచ్చే నూనె వాడకూడదు, వేడి చేసి దాని తర్వాత ఇలాగా దాన్ని చూడండి జల్లెడ పట్టేసి ఈ ప్యాన్లోకి వేయాలన్నమాట. దీంట్లోకి వేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది, నీట్గా ఆయిల్ స్మెల్ రాదన్నమాట, శనగ నూనె స్మెల్ రాదు. నెక్స్ట్ అయితే ఆల్రెడీ మనము పాకం ఎత్తి చేసిన సలిపిండి కాబట్టి నెక్స్ట్ పాకం తక్కువ బెల్లం వేసి ఎత్తుకోవాలి, లేదా ఎక్కువ స్వీట్ ఓవర్ స్వీట్ అయిపోతుంది అనమాట. బెల్లం అయినా కానీ ఎక్కువ తీపి కదా, ఏదైనా కానీ లిమిటెడ్గా తినాలన్నమాట. ఇంకా అయితే వాటిని పాకం ఎత్తుకొని దాన్ని అయితే ఇంకా పిండంతా వేసి మనం ఎలాగ చలిపిండికి అయితే రెడీ చేస్తామో, చలివిడి దీపాలకి ఎలా రెడీ చేస్తామో ఆ విధంగా అయితే ఇంకొంచెం దానికన్నా కొంచెం లేత పాకం ఎత్తుకొని అనుగ్గా ఎత్తుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్లో మనం ఆల్రెడీ సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ సిమ్లోనే, వేడి ఎక్కువగా ఉండకూడదు అనమాట. సిమ్లో ఉంటేనే అరిసెలు చాలా పొడి పొడిగా లేకుండా ఫస్ట్ మనము టెస్ట్ చేయాలన్నమాట. ఒక అరిసె వేసి కొంచెం మందంగానే వేయాలి ఫస్ట్ వేసేటప్పుడు, అది బాగా బయట రాకుండా. కానీ భలే వచ్చాయి. ఎందుకంటే మనం సిమ్లో పెట్టేసుకోవడం వల్ల చాలా వరకు ఆయిల్లో ఏమి విధంగా విడిగిపోవన్నమాట. మనం లేతపాకం ఎత్తినా కానీ సిమ్లో పెట్టి వేసుకుంటే అంటే కొంచెం లేట్ అవుతుంది ప్రాసెస్, లేట్ అయినా కానీ చాలా బాగా వస్తాయి, తినడానికి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇవి ఎత్తేటప్పుడు కొంచెం మెత్తగా ఉండేటప్పుడే, కొంచెం బ్రౌన్ కలర్ తిరిగేటప్పుడే ఎత్తేయాలన్నమాట. ఆ విధంగా ఎత్తేస్తే ఇంకా కొంచెం గాలి ఆరిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతాయి కాబట్టి మనం కొంచెం చూసుకొని స్లో ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఎత్తేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే నెయ్యి రాసుకుంటాను అనమాట నేను. మా పిల్లలు చాలా వరకు నెయ్యి తినడం లేదు కాబట్టి ఇంకా దొరికితే దొరికిన విధంగా ఏ దాంట్లో పడితే దాంట్లో నెయ్యి అయితే వేసేసి ఇప్పుడైతే పలసగా వేస్తానన్నమాట. ఏదైనా కానీ తినేటప్పుడు తెలిసేలేదు వాళ్ళకి, అందుకని నేను నెయ్యి వేయలేదని చెప్తాను. వాళ్ళేం కనిపెట్టరు కదా, మనం వాళ్ళ కళ్ళ ముందు వేస్తేనే నెయ్యి అనేసి కనిపెడుతుంది మా పాప, అందుకనేసి నెయ్యి బాగా ఎక్కువ వేసి అరిసెలు అయితే చేస్తున్నాను. దీంట్లో ఇంకొకటి నేను వేయలేదన్నమాట, అంటే తెల్ల నువ్వులు, అంటే తెల్ల నువ్వులు వేస్తే ఇంకా బాగుంటుంది. నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు, కానీ నా దగ్గర ప్రస్తుతానికి లేవు కాబట్టి నేను ఇంక మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చే వాటికి ఇంకా ఈ టైం వేస్ట్ అయిపోతుంది అనేసి మరి నా తెల్ల నువ్వులు వేయకుండానే ఈ ప్రాసెస్ అయితే అయిపోయింది అనమాట. కానీ తింటే చాలా బాగున్నాయి. పలుసగా వేసినా కానీ అవి చూడండి, పలుసగా వేసినా ఆయిల్ తక్కువ ఫ్లేమ్లో ఉంది కాబట్టి మనకి ఎర్రగా అట్లా అయితేనే ఎత్తేస్తే అవి ఇరిచి చూపిస్తాను చూడండి, అవి ఎంత మెత్తగా ఉన్నాయో. అంటే మనం చేసేటప్పుడు కొంచెం లేట్ అయినా ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వస్తాయి. నెక్స్ట్ ఇంకా ఒక 10 డేస్ దాకా ఇవి ఏం చెడిపోవు అనమాట. ఒక 10 డేస్ స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కానీ లేదనమాట. ఊరికే గాలి తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలు. ఒక 10 డేస్ 1 వీక్ అట్లా వస్తాయి, ఏం చెడిపోవు, అంత బాగుంటాయి అనమాట. ఇవి బెల్లంతో అయినా మనం అట్లా సోడా కానీ ఏం వేయలేదు కదా, సోడా కానీ వేయలేదనమాట నేను. కేవలం ఇవి ఆల్రెడీ చేసినప్పుడు చూశారు కదా, ఆ విధంగా అయితే చేసుకుంటాను. ఇంకా ఏలక బుగ్గులు అయితే వేస్తానమాట. దీంట్లో ఏలక కొంచెం స్మెల్ రాకుండా బాగుంటుంది అనమాట, గుమగుమ అనేసి. ఇంకా తెల్ల నువ్వులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేసి అయితే ఆ ప్రాసెస్ చెప్పాను. విరిస్తే చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఇలాగే ఉండాలన్నమాట. చేసేటప్పుడు ఇంత మెత్తగా ఉంటేనే తర్వాత గట్టి పడిన తర్వాత కూడా తినడానికి బాగుంటుంది. లేదంటే గోడకేసి కొడితే రివర్స్ వస్తాయన్నమాట, అంత గట్టి అయిపోతాయి. మనం చేసేటప్పుడే మెత్తగా ఉండేటట్లు చేసుకోవాలా. ఇంకా ఆ విధంగా అయితే రెడీ అయిపోయాయి. వీటిని అయితే ఇంకా పిల్లలు ఈవినింగ్ వచ్చేపాటికి రెడీ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం ఎత్తుకపోయి ఇచ్చాను అనమాట రెండు. ఆల్రెడీ బాబు తింటున్నాడు, మెత్తగా ఉన్నాయన్నమాట ఇవి చూడడానికి. ఇంకాసేపు అయితే ఇంకొంచెం గట్టి అయిపోతాయి. న్యాచురల్గా ఇంట్లో చేసుకునేవి బాగుంటాయి. నేను ఎంత ఇంట్లో తీసినా కానీ బయట తినేదే తింటారనమాట ఎక్కువగా. ఆల్రెడీ వాళ్ళ డాడీకి నాకు ఫైటింగ్ వచ్చేది, మా ఆయనకి నాకు ఫైటింగ్ వస్తుంది అనమాట, వస్తూనే ఉంటుంది. పిల్లలకి నేను తీసి వద్దన్నవి తీస్తారనమాట, వాళ్ళు ఏది అడిగితే అది తీయిచ్చేస్తాడు. అందుకనేసి నేను ముందుగానే ఇంట్లో చేసి పెట్టినానంటే కొంతవరకు అవాయిడ్ చేసింది, అన్నీ అంత అవాయిడ్ చేయను కానీ కొంతవరకు అవాయిడ్ చేసింది అవుతానమాట. నా దగ్గర అయితే బయట ఎక్కువ అడగరు అనమాట, బయట తిండి ఇంట్లో ఉండేవి అడుగుతారు. ఆయిల్ కానీ నాకేమి ఎక్కువ పట్టలేదు. 1 లీటర్ నూనెకి నాకు ఒక కాలు లీటర్ ఖర్చు అయింది అంతే. గోల్డ్ విన్నర్ అయినా ఏ నూనె అయినా, మనం గానిగాడిచ్చిందైనా గోల్డ్ విన్నర్ అయినా ఆయిల్ ఎక్కువ పట్టదనమాట, న్యాచురల్గా ఉంటుంది. దానికి ఆయిల్ అంత అంటుకుంటుంది, దీనికి ఆయిల్ కొంచెం అంటుకుంటుంది. ఇంకైతే పిల్లలకు మా ఆఫ్టర్నూన్ స్నాక్స్కి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే.